ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
బాగుందండి. మీరు చెప్పిన అందరూ కూడా చక్కగా వివరించారు. గ్రహించాల్సింది ప్రేక్షక మహాశయులు ప్రణామములు. సామవేదము మంత్ర సంఖ్య 238 ఏం చెప్తుంది? దుఃఖముల నుండి తరింపజేయు ఇంద్ర పరమేశ్వరుడు. అంటే పరమేశ్వరుడికి ఇంద్ర అనే నామము. ఇంద్ర అనగా ఐశ్వర్యము. అష్ట ఐశ్వర్యములకు అధిపతి పరమేశ్వరుడు కాబట్టి పరమేశ్వరుడు నామం ఇంద్ర అని చెప్పడం జరుగుతూ వస్తుంది. అలాగే రాజు, ఒక దేశానికి వాడు కూడా రాజు కూడా అధిపతిగానే ఉంటాడు, అతను కూడా ఐశ్వర్యవంతుడే. ఈ సృష్టి అనే దగ్గరికి వచ్చి చూస్తే ఆత్మ, పరమాత్మ, ప్రకృతి ఈ మూడింటి యొక్క కలయికతో జరుగుతున్నటువంటి అద్భుతమైన రంగస్థలము. ఇలాంటి రంగస్థలములో ఈ ప్రళయములు ప్రళయములు కల్పములు ప్రళయములు కల్పములు ఇలాగ పునరావృతమవుతూ ఉంటూ ఉంటుంది. దీనికి ఆది లేదు, అంతము లేదు. ఆత్మలు ప్రతి కల్ప ఆరంభము ముందని ప్రళయం జరుగుతుంటే ఆ ప్రళయము జరగక ముందు ఆక పూర్వకల్పంలో వాళ్ళు చేసుకున్నటువంటి కర్మల శుభ అశుభ కర్మ ఫలములు అనుభవిస్తూ ప్రళయమైన తర్వాత మళ్ళా అవే తీసుకుని వచ్చి ఆ ఫలములతోటి మళ్ళీ జన్మలోనికి వస్తూ వస్తూ ఉంటుంటారు. ఇలాగ ప్రతి కల్పముందు కూడా ఆత్మలు జన్మల పరంపరలో వస్తూనే ఉంటుంటారు. ఇందులో గమనించాల్సినది, కల్ప ప్రారంభములో ముక్తాత్మలు కూడా మళ్ళీ వాళ్ళ పుణ్యఫలం క్షీణించిన తర్వాత వాళ్ళు కూడా జన్మలకు వస్తూ వస్తూ ఉంటుంటారు. ఇలాగ జన్మల పరంపరములో వస్తుండేటటువంటి వారు వారి వారి కర్మ ఫలములను దుఃఖములను తరింపజేసేటటువంటి వాడు ఒక్క ఈశ్వరుడే. అది ఆది భౌతికము, ఆధ్యాత్మికము, ఆది దైవికము. మూడు విధములుగా దుఃఖములను హరింపచేయవాడు పరమేశ్వరుడు ఒక్కడే.
రాజు దగ్గరకు వచ్చి చూస్తే రాజు ఏం చేస్తాడు? ఆది భౌతికముగా వాడి జీవనయాత్రలో ప్రజలు వాళ్ళకి అన్ని విధాలుగా సుభిక్షంగా రాజ్య పరిపాలన వ్యవస్థ నడిపించేటప్పుడు ప్రజలనికి అన్ని విధాలుగా వాడిని పరిపాలిస్తూ వాళ్ళకి సుఖ సంతోషాలతోటి రాజ్యం అంతా అక్కడ ప్రజల ఆనందంగా జీవన విధానానికి కావాల్సిన విధానాలతో రాజు పరిపాలిస్తూ వస్తూ ఉంటుంటాడు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే మరి ఇందాక కిరణ్ గారు ఒక ప్రశ్న వేశారు, భగవంతుడిని ఎందుకు స్తుతించాలి? అయ్యా కిరణ్ గారు, ఇదే సామవేదంలో విశ్వేశ్వర గారు, సుబ్బయ్య గారు 224 మంత్రం తీయండి సార్ ఒక్కసారి.
తీశాను సార్.
224 ఒకసారి చదువుతారు? అది
చదువుతాను సార్. భావార్థం చదవను, మంత్రం చదవను.
భావార్థం చదవండి సార్, ప్రతిపదార్థం భావార్థం రెండు చూడండి సార్.
ఓకే. ఈ మంత్రంలో మనము పరమాత్మ స్తుతి ఎలా చేయవలనను విషయం వర్ణన ఉండును.
అయ్యా కిరణ్ గారు జాగ్రత్త కొంచెం అర్థం చేసుకోండి, వినండి మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం.
పదార్థము కత్వు ఇందులకు ప్రచేతసే ఉత్తమ జ్ఞానము మరియు అచంచల చిత్తము గల మహే మహానుభావులకు దేవాయ దివ్య గుణ కర్మ స్వభావము కల ఇంద పరమేశ్వరుని కొరకు వచః స్తుతి వచనములను శస్యతే ఉచ్చారణ మార్చుచుండును అని ప్రశ్న వచ్చును. ఈ ప్రశ్నకు సమాధానం ఏమన తత్ అట్టి స్తుతి వచనములు అస్య ఈ స్తుతికర్తయగు యజమానుని వర్ధనం వృద్ధి పరుచునని ఉండును. భావార్థము పరమేశ్వరుని కొరకు ఏ స్తుతి వచనముల కీర్తన ఎనర్చబడునో వాని యందు స్తోతల వృద్ధి మాత్రమే నిహితమై ఉన్నది మరియు వారి జయము మాత్రమే ఉండునని ఎరుగవలెను.
అది అర్థమైంది సార్ కిరణ్ గారు?
అంటే చివరి 4 పదాలు వాడారు సార్, అవి అర్థం కాలేదు సార్.
పరమేశ్వరుని కొరకు ఎందులకు పరమేశ్వరుని స్తుతించాలి? అది ప్రశ్న. నేను చాలాసార్లు అంటుంటాను, ఏమండి దేవుడు దేవుడా దేవుడా అని చెప్పేసి ఆ దేవుణ్ణి పరమేశ్వరుని ఎందుకు మనం ప్రార్థించాలండి? ఇదేనా పని దేవుణ్ణి ప్రార్థించడము అంటే? అయ్యో నాయనలారా, నేను భ్రష్టమైపోయాను, ధర్మభ్రష్టనయ్యాను, కర్మభ్రష్టనయ్యాను. ఏమి కర్మలు చేయాలో, ఏ కర్మలు చేస్తే వికర్మలు నన్ను బంధిస్తున్నావో, ఏ కర్మలు చేస్తే నన్ను సుకర్మలుగా ఈ సిరి సంపదలు నాకు ప్రాప్తింప చేయిస్తాదో, ఏ కర్మ చేస్తే ఆ ముక్తికి వెళ్ళిపోతానో, ఈ విధి విధానాల కర్మల గతులను నాకు తెలియక కర్మ భ్రష్టనయ్యాను పరమేశ్వర. ఓ కర్మలను నేను ఏ విధంగా చెయ్యాలి? అలాగే ధర్మభ్రష్టనైపోయాను, నా స్వధర్మము మర్చిపోయాను. ఈ బాహ్య ప్రపంచం యొక్క ప్రకృతి యొక్క ఆకర్షణలకు, ఇంద్రియ సుఖములకు బానిసగా మారిపోయాను, ధర్మభ్రష్టనయ్యాను, కర్మభ్రష్టనయ్యాను. ఇలాంటి నన్ను ఉద్ధరించు పరమేశ్వరా అని పరమేశ్వరుని స్తుతించడం. ప్రేరణ శక్తి కలిగించినటువంటి పరమేశ్వర, నాకు ప్రేరణ కలిగించు, ప్రేరక స్వరూప. దేనికి ప్రేరణ కల్పించాలి? దుఃఖములతో బంధింపబడ్డాను. దుఃఖములకి కారణము నా అవిద్య, కామ్యకర్మలు. ఇలాంటి దుఃఖముల నుంచి నన్ను ఉన్నత స్థితికి తీసుకుని వచ్చే విధంగా ధర్మ మార్గములో, కర్మ మార్గములో నేను ఏమి చెయ్యాలి, నాకు అయోమయ స్థితిలో ఉన్నాను పరమేశ్వర. ప్రేరక శక్తి కలిగించే పరమేశ్వర, నీవు నాలో ఉంటూ నాకు ఉన్నతమైనటువంటి ఆ యొక్క ధర్మ మార్గమును తీసుకుని వెళ్ళి తండ్రి అని పరమేశ్వరుని స్తుతించడం. ఎందుకు స్తుతించాలి? పరమేశ్వరుడు ఇక్కడ అదే చెప్తున్నాడు. ఉత్తమ జ్ఞానము మరియు అచంచల చిత్తము గల మహానుభావులకు దివ్య గుణ కర్మ స్వభావములకు ఇంద్ర అంటే పరమేశ్వరుని కొరకు స్తుతి వచనములు ఉచ్చరమనర్చబడుచుండును. అది ఎందుకు స్తుతిస్తున్నామంటే ధర్మము తప్పి, కర్మము తప్పి, ధర్మ భ్రష్ట అయ్యి, కర్మ భ్రష్ట అయ్యి అవిద్యతతో ఈ భౌతిక ప్రపంచకమ వైపుకి, ఇంద్రియ సుఖముల వైపుకి, ప్రకృతిక ఆకర్షణల వైపుకి, దేహము దేహ సంబంధముల యొక్క మోహ భ్రాంతులలో పడి నా యొక్క లక్ష్యాన్ని గమ్యాన్ని మర్చిపోయాను. తిరిగి వీటన్నిటి నుంచి వెనకకు మరలి నా లక్ష్యం గమ్యము వైపుకు చేరడానికి నేను పరమేశ్వరుని స్తుతించవలెను. అది చెప్తున్నాడు ఇక్కడ అని ప్రశ్న వచ్చును. ఈ ప్రశ్నకు సమాధానమేమనగా అట్టి స్తుతి వచనములు ఈ స్తుతికర్తయగు యజమానుని ఈ వృద్ధి పరుచునియే అయి ఉండును. ఈ స్తుతికర్త ఎవడికి స్తుతి చేస్తున్నాడు, ఎవడ చేస్తున్నాడు అంటే నేను చేస్తున్నాను, ఆయన పరమేశ్వరుడు అయి ఉన్నాడు, ఆయనకి స్తుతిస్తున్నాను. ఈ స్తుతించటం వలన ఇక్కడ కింద చెప్తున్నాడు భావార్థములో, పరమేశ్వరుని కొరకు ఏ స్తుతి వచనములు కీర్తనమునర్చుచుబడునో వాని యందు స్తోతల వృద్ధి మాత్రమే నిహితమై ఉన్నది. అది ఏ వచనము స్తుతి వచనములతో నేను పరమాత్మను స్తుతిస్తున్నానో ఆ స్తుతి వచనములలో, స్తుతి వాణులలో నా యొక్క వృద్ధి జరుగుతున్నది. ఇక్కడ ఆలోచించాలి అందరం కూడా. పరమేశ్వరుని స్తుతిస్తే నా వృద్ధి ఎలా జరుగుతుంది? కలలోను కూడా జరగదు. జ్ఞానమండి ఇది. పరమేశ్వరుని స్తుతిస్తే నా వృద్ధి జరిగిపోతుంది, కానీ భ్రమలలోనికి వెళ్ళిపోతున్నా. అదేంటండి, వేదమంత్రంలోనే అలాగుంది కదా, ఆయన స్తుతి చేస్తే ఇక్కడ విజయం మీకే కలుగుతుందని ఉన్నది కదా. ఎస్, సూక్ష్మార్థాలు గ్రహించాలండి మహాశైలారా. పరమేశ్వరునికి మాకు గురుగారు చెప్పారు, గురుగారు మహర్షుల వారే చెప్పారు, గాడిద బరువు మోసినట్టుగానే శాస్త్రాలు బరువు మోయడమే తప్ప ఏ విధమైన ఫలితం రాదు అని చెప్పేశారు ఒక సందర్భంలో మహర్షుల వారు. ఏమంట, శాస్త్రములో వేదములలో ఏమి అయితే ఉన్నవో వాటిని అనుష్ఠాన రూపములో తీసుకుని వచ్చి స్తుతించటం వలననే నా ఉన్నతి జరుగుతున్నది. లేని పక్షములో అవి గాడిద బరువులే. పూర్వ రోజుల గాడిదలు ఉండేవిలండి. ఈ దోబీలు చాకలి వాళ్ళు ఏం చేస్తారంటే బట్టల మూటలు అన్నీ కూడా కట్టుకొని ప్రతి ఇళ్ళ దగ్గర తీసుకొని ఆ గాడిద మీద వేసుకొని చాకరీకి పట్టుకెళ్ళిపోయి శుభ్రంగా ఉతికి మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేవారు ఇళ్ళకి. అలాగన ఈ వేద శాస్త్రాలన్నీ కూడా గాడిద బరువులుగా మోసుకోవడమే తప్ప ఏ విధమైన ప్రయోజనములు ఉండవు. మరి ప్రయోజనం ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడు ఉంటుందంటే తన అన్వేషకుడై, సత్యాన్వేషకుడు అయి తనని తను మరుల్చుకుంటూ వేద శాస్త్రములలో పరమేశ్వరుడు ఏమైతే చెప్పుకుంటూ వచ్చాడో ఆ చెప్పిన వాటి అన్నింటినీ కూడా తన ధారణ రూపంలో అనుష్ఠానం చేస్తూ వస్తుంటుంటే అప్పుడు ఇవి గాడిద బరువులు కావండి, తన ఉన్నతికి తీసుకొని రావడానికి మహోజ్వలమైనటువంటి అద్భుతమైన జ్ఞాన గనిగా మారిపోతుంది. ఏం చెప్పాడు ఈ మంత్రంలో? ఏం చెప్పాడు పరమేశ్వరుడు? నన్ను స్తుతించుట వలన మీకు విజయము కలుగుతుంది అని అన్నాడు. అంటే ఆ మంత్రములో ఉండినటువంటి విధానములను అర్ధ సహితముగా నేను గ్రహించి ఆ గ్రహించిన దానిని నేను అనుష్ఠాన రూపములోనికి తీసుకుని వస్తే నా చరిత్ర మారుతుంది, నా సంస్కారాలు మారుతాయి, నా బలహీనతలు అణిగిపోతాయి. ఇంతకు మించి ఏం కావాలండి?
ముక్తికి, మోక్షానికి, ఆ యొక్క పరాంతకాల ముక్తికి అడుగులు పడిపోతుంటుంటాయి నాకు తెలియకుండానే. ఒక రోజుకి పూర్ణ వైరాగ్యము ఈ ప్రకృతి మీదకి వచ్చేస్తుంది. నా ఇంద్రియములన్నీ కూడా నాకు సంయమంతో నా స్వాధీనతలోనికి వచ్చేస్తవి. ఆత్మస్వరూపమైనటువంటి నేను ఈ దేహం అనేటటువంటి ప్రమిదలో జ్ఞాన జ్యోతితో విరాజిల్లుతూ అందరకు కూడా జ్ఞాన ప్రకాశాన్ని అందిస్తూ నా జన్మను ధన్యత చేసుకుంటాను. పరమేశ్వరుడు ఏది అయితే వేద జ్ఞానాలలో, వేదాలలో ఆ యొక్క దివ్య జ్ఞానాన్ని మన కళ్యాణార్థమై ప్రసాదించాడో ఆ దివ్య జ్ఞానమును ప్రపంచ వ్యాప్తిగా ప్రచారం చేస్తూ సర్వులను ధర్మ మార్గములోనికి తీసుకుని రావడానికి జన్మ సాధనగా మారిపోతుంటుంది. అదండి కళ్యాణము. పరమేశ్వరుని స్తుతించటం వలన ఈ మంత్రంలో చెప్తున్నాడు, పరమేశ్వరుని కొరకు ఏ స్తుతి వచనముల కీర్తనమనర్చబడునో వాని యందు స్తోతల వృద్ధి మాత్రమే నిహితమై ఉన్నది. అంటే నేను పరమేశ్వరుని ఏ విధంగా స్తుతిస్తున్నానో అందులో నా యొక్క వృద్ధి, నా వృద్ధి ఏమిటి? నా వృద్ధి డబ్బులు సంపాదమా, సంపద సంపాదించుకోవడమా, బ్యాంక్స్ బ్యాలెన్స్ పెంచుకోవడమా, భూములు అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేసుకుంటూ పెంచుకుంటూ పోవడమా? నథింగ్, ఇదేది కాదు. నా వృద్ధి అనగా ఆధ్యాత్మిక సాధనలో, ఆధ్యాత్మిక మార్గములో నేను ఏదైతే ఆ సాచురేషన్ పాయింట్కి చేరుకోవాలనుకుంటున్నానో అక్కడికి వెళ్ళిపోతాను. ఏమిటది? పరాంతకాల ముక్తి. అది నా వృద్ధి. పరాంతకాల ముక్తికి నా యొక్క జీవన విధానాన్ని, దీనిని, ఈ శరీరాన్ని, ఈ జ్ఞానాన్ని నేను స్వీకరించుకొని ఈ సంసారం అనే సాగరం నుంచి తీరం దాటి అవతల తీరానికి చేరిపోతాను. అది నా వృద్ధి. అది చెప్తున్నారు, వృద్ధి మాత్రమే నిహితమై ఉన్నది మరియు వారి విజయము మాత్రమే, వారి జయము మాత్రమే ఉండునని ఎరుగువాలను. పరమాత్మను స్తుతించటం వలన నా జయము మాత్రమే ఉండును. నాకు జయం ఏమిటంటే ఈ అవిద్య క్లేశములు ఏమైతే ఉన్నావో పంచ క్లేశములు, వీటిని జయించడమే నా యొక్క జయము. ఈషణ త్రయములను జయించడమే నా యొక్క జయము. త్రివిధం నాశమాత్మాహ చెప్తుంది ఇక్కడ. ఈ మూడు రకముల దోషములు ఏవైతున్నావో వాటిని వెంటనే త్యజించడమే నా యొక్క జయము. ఇలాంటి జయాన్ని నేను ప్రాప్తం చేసుకుంటాను ఈ ఒక్క పరమేశ్వరుని స్తుతించటం వలన. ఈ 238 మంత్రంలో చెప్తున్నాడు అదే మళ్ళాను. ఉత్తమ ప్రజ్ఞ గల మరియు ఉత్తమ కర్మశీలుడు పరమేశ్వరుడు యథాయోగ్యముగా మనుషులకు సుఖము, ధనము, విద్య మున్నగు వానిని ప్రధానమనర్చబడుచుండును మనర్చుచుండును. ఎందుకు ఇస్తాడు ఇక్కడ పరమేశ్వరుడు మనకి?
ఒకవేళ నిజంగా పరమేశ్వరుడు నాకు ఇచ్చినా నేను కర్మభ్రష్ట అయ్యి ధర్మభ్రష్ట అయ్యి కర్మలు ఆచరిస్తూ వస్తుంటుంటే అవి మన దగ్గరికి రానివ్వదు, ఈ కర్మ అడ్డుపడిపోతుంటుంది. కాబట్టి ముందు కర్మలను తొలగించుకోవాలి. నేను ఆ కర్మలను తొలగించుకోవడానికి పరమేశ్వరుని స్తుతించడము జరుగుతూ ఉంటుంది. స్తుతించితే మాత్రము ఎన్నో స్తుతించేస్తున్నాం, ఈశ్వర ప్రార్థన స్తుతి ప్రార్థన ఎన్నోసార్లు చెప్పుకుంటూ ఉంటుంటాం. కానీ ఏమి లాభము? ఇందాక చెప్పినట్టుగానే ఇంక అందులో ఏ విధమైన లాభము ఉండదు. మరి అప్పుడు నేను ఏం చేయాలంటే ఆ స్తుతి వచనములలో ఆ ప్రార్థనలలో ఏమి అయితే ఉన్నదో ఆ ఉండినటువంటి విధానాన్ని నేను స్వీకరించాలి. ఉదాహరణకి మనం గాయత్రి మంత్రం చదువుకుంటున్నాం, గాయత్రి మంత్రం అర్థం తెలిసింది మనకి. ముఖ్యంగా మూడు వ్యాహృతులలో మొట్టమొదటి పరమాత్మ తాలూకు విధానాలు పోతుంది. రెండో వ్యాహృతులకు వచ్చినప్పటికీ ఇవో కనబడతాయి. ప్రేరక శక్తి కలిగించినటువంటి పరమేశ్వర, ఇక్కడ అడుగుతున్నా పరమేశ్వరుని ఏమని? నాకు సద్బుద్ధిని కలిగించు, సత్కర్మలను ఆచరించే శక్తిని అనుగ్రహించి అడుగుతున్నా. ఇక్కడ అడిగింది ఏమడుగుతున్నా? సద్బుద్ధిని అడుగుతున్నా. ఈ గాయత్రి మంత్రములో సత్కర్మలు ఆచరించే శక్తిని అడుగుతున్నాం. ఇక్కడ ధర్మ మార్గమును నడిపించని అడుగుతున్నాం. శిష్టాచార సమన్వితమైన మార్గమును నడిపించమని అడుగుతున్నాం. అడిగిన దాని ప్రకారముగా నన్ను నేను మరుచుకుంటూ నా అనుష్ఠాన రూపములో అవన్నీ ధారణ చేస్తే అప్పుడు నాకు పరివర్తన జరుగుతుంది. లేని పక్షంలో ఓ రోజు గాయత్రి మంత్రం చదివేసుకోవడమే, గాయత్రి మంత్రం చదివేసుకోవడమే, గాడిద బరువు మోసినట్టుగానే ఆ మంత్రం రోజు చదువుకోవడమే. ఏమి లాభం వస్తుంది మీకు? గాయత్రి మంత్రం చదివితే మీకు లాభం వస్తుందని ప్రవచనాలు చేసుకుంటూ ఓ 108 సార్లు చదవండి, 1108 సార్లు చదవండి, రోజంతా చదవండి అని ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఓ రకంగా మంచిది, అలాగనే చదువుకుంటున్నారు. ఆ చదివేది ఏదైతే ఉన్నదో ఆ చదివిన దాంటిలో అర్ధ సహితముగా చదువుకొని అర్ధ సహితము తన కర్మలలో ఆ ఏమైతే భావార్థములు కనబడుతున్నావో ప్రతి వికర్మ యందు ఆ భావార్థం తీసుకొచ్చి ఆ వికర్మని బ్లాక్ చేసేసి ధర్మ శ్రేష్టమైన కర్మను అక్కడ ఆచరిస్తే ఈ గాయత్రి మంత్రం యొక్క ఫలము అక్కడ వీడికి ప్రాప్తమైపోతుంది. అదనమాట స్తుతి ప్రార్థన. ఆ విధంగా మంత్రభాగములో ఉండినటువంటి ప్రతి మంత్రభాగం యొక్క అర్థాన్ని అర్ధ సహితముగా నేను గ్రహించి నా జీవనయాత్రలో కర్మలలో నిన్ను ఆచరించి చూపించగలిగితే సాక్షాత్ దివ్య మంగళ తేజస్వరూపుడు నా హృదయ లోపం నుంచి విరాజిల్లుతూ ఉంటుంటాడు, నన్ను చక్కటి మార్గంలో నడిపించుకుంటూ పోతూ ఉంటుంటాడు. అది ఇక్కడ చెప్తుంది. అలాగే ఎవరు అయితే పరమేశ్వరుని అర్ధ సహిత రూపములో ధ్యానించి కర్మలలోనికి అవి తీసుకొచ్చి కర్మలు ఆచరిస్తూ వస్తుంటే అలాంటి వారి యొక్క కర్మలు ఏమైపోతాయి? శ్రేష్ఠ కర్మగా మారుతుంది.
ఆ శ్రేష్ఠ కర్మే పుణ్యఫలముగా మారిపోతుంది. ఆ పుణ్యఫలమే కామ్యకర్మ అయితే ఐశ్వర్య ప్రాప్తమైపోతాయి. కామ్యకర్మతో పాటు మోక్ష ప్రాప్తి యొక్క కోరిక కలిగి ఉంటే ఈ ఐశ్వర్యం కలుగుతుంది, అటు మోక్షానికి అర్హతను తీసుకొచ్చేస్తుంది. కారణం ఏమిటి? ఇక్కడ ఇలాంటి శ్రేష్ఠ కర్మలో నిగూఢంగా లోపల దాగి ఉంది ఈశ్వర ప్రణిధానము. అష్టాంగ యోగాంగాల సాధన చెప్తున్నారు అక్కడ. కర్మ త్యాగము, కర్మఫల త్యాగము, కర్తృత్వ త్యాగము అన్నీ కూడా ఈశ్వరార్పణ చేసేస్తే దేనిని అంటించుకోకుండా ఉంటాడు. అన్నీ వీడు అనుభవిస్తూ కూడా ఇదే అష్కలితము. ఒక శ్రీకృష్ణ వారికి అష్కలిత బ్రహ్మచారి చెప్తుంటారు ఆయనకి. మనందరం కూడా ఆ విధంగా తయారు కావాలి కదా. అన్ని అనుభవిస్తాడు, దేని యందు మనస్సు ఉండదు, ఒక్క ముక్తి తప్ప, ఈశ్వర ఆ యొక్క సాన్నిధ్యంలో ఉండడం తప్ప. అలాగే ఎవరైతే ఉంటున్నారో అలాంటి మనుష్యులకు యథాయోగ్యముగా, యథాయోగ్యం అంటే అర్థం ఎందుకు ఇక్కడ? వాడి వాడు చేసినటువంటి చతుర్విధ పురుషార్థములలో ఎంత తన శక్తి మేరకు చేస్తూ వస్తుంటుంటాడో ఆ శక్తి మేరకే వాడికి ధనము, సుఖము, విద్య ఇవన్నీ ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తూ వస్తుంటుంటాడు. పరమేశ్వరుడు అనుగ్రహించమంటే అర్థం ఏమిటంటే వాడి యథాశక్తియే, వాడి యొక్క సామర్థ్య శక్తియే అన్ని తీసుకొని వస్తూ వస్తూ ఉంటుంటున్నాయి. సుఖం వస్తుంది, విద్య వస్తుంది, ధనం వస్తుంది, బలం వస్తుంది, అన్ని ప్రాప్తం చేసేస్తుంటుంటాడు. అంటే తన శక్తియే అవన్నీ మనకి ప్రాప్తి చేయిస్తూ వస్తుంది. ఈ శక్తి ఎవడిస్తాడు? ఆ పరమేశ్వరుడు. ఎందుకు ఇస్తాడు అని చెప్పిన విధులను, ఆజ్ఞలను, శాస్త్రంలో ఆచరిస్తున్నాము కాబట్టి అక్కడికి వెళ్ళాలి. కావున ప్రార్థన వచనములతో ఎల్లరూ ఆయనను తన వైపుకు త్రిప్పుకొని చుండవలెను. చెప్పండి, ఈ దేహ సుఖాల వైపుకి, ఇంద్రియ సుఖాల వైపుకి, ప్రకృతిక ఆకర్షణలకి, వ్యక్తుల యొక్క ఆకర్షణలకి మీ జీవనయాత్ర గడుపుకుంటూ వెళ్ళిపోతున్నారు. సంపదలు పెంచుకోవడానికి అపార్ట్మెంట్స్, ల్యాండ్లు, అబ్బబో భూములు, కోట్ల కొద్ది ధనము ఎవరికి కావాలండి? ఏ రోజునైతే కన్ను మూస్తున్నావో అంతే అయిపోయింది. ఒక్క పూచిక పుల్ల కూడా మీ వెంట రాదు, పూచిక పుల్ల కూడా మీ వెంట రాదు. అందరూ ఇలాగే చెప్తుంటారు, ఏమొస్తుంది, ఏం పట్టుకుపోతాం ఇక్కడి నుంచి అని. ఏం పట్టుకుపోతామా? అయ్యో నా పిచ్చి నాయనలారా, సంస్కారాల రూపములో, సంచిత ఆగామి ప్రారబ్ధ రూపములో మీరు చేసిన ప్రతీది పట్టుకుపోతారు రెండవ జన్మకి.
మరి ఇక్కడ పరమేశ్వరుడు ఏం చెప్తున్నాడు? ఆలోచించండి. ఎందుకు ఈ జన్మం నాకు ప్రసాదించాడు పరమేశ్వరుడు? అర్థం చేసుకోండి. తిరగబడండి వెనకకి, మరలండి వెనకకి, బ్యాక్ టు వేదాస్. ఇదే పదే పదే చెప్తుంటాను, బ్యాక్ టు వేదాస్. కావున ప్రార్థన వచనములతో ఎల్లరను ఆయనను తన వైపు తిప్పుకొనుచుండవలెను. ఎంత ఎంత అయితే తీవ్రమైనటువంటి చతుర్విధ పురుషార్థములు చేసుకుంటూ అష్టాంగ యోగాంగ సాధన చేస్తూ ఉంటుంటావో అప్పుడు పరమేశ్వరుడు నీలోంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా నీ అవిద్యను తొలగించి నిన్ను ఊర్ధ్వగతికి తీసుకుపోతాడు. ఇదన్నమాట ఆయన్ని మీ వైపు తిప్పుకోవడం. ఏ విధంగా రథచక్రము తిరుగుచుండిననే రథములో కూర్చుని వారి గంతవ్య స్థానము చేరగలుగుతారో అటులనే పరమేశ్వరుడు మరియు రాజు ప్రజల వైపుకు ప్రవృత్తులగుట వలనే లోకల అభ్యుదయము జరుగుచుండును. రథచక్రం ఉంటుందండి. రథచక్రం కన్స్ట్రక్షన్ చేసినప్పుడు లోపల కొంచెం అంటారట, దాన్ని రేకులు ఆకులు అంటారు. ఆకులన్నీ అక్కడ కొంచెంలో సమకూర్చి చుట్టూ కూడా మళ్ళీ చక్రం బిగిస్తాడు. ఆ చక్రము రథచక్రం తయారవుతుంది, రథం తయారవుతుంది. ఆ రథంలో కూర్చుంటాడు వీడు, గమ్యానికి తీసుకుపోతాడు. ఆరు అలాగని దేహమనే రథములో అబ్బా ఎంత అద్భుతము, రథికుడుగా నీ ఆత్మ ఉన్నాడు ఇక్కడ. నీ ఆత్మను నీ గమ్యం వైపుకు తీసుకుని పో. నీ గమ్యమేమిటి? మోక్ష ప్రాప్తి. మోక్ష ప్రాప్తికి వైపుకి నీ గమ్యాన్ని, రథాన్ని, దేహమనే రథం ధరించిన తర్వాత అక్కడికి తీసుకుని వెళ్ళిపో. దీనికి నీకు సర్వ విధాల సహయోగపడుతూ ఉంటుంటాడు. ఎవరు? ఒకడు రాజు అవుతున్నాడు, ఒకడు పరమేశ్వరుడు అవుతున్నాడు. ఇద్దరి యొక్క సహయోగముతో నీ లక్ష్యాన్ని భేదించు, గమ్యానికి చేరుకో. అదండి ఈ మంత్రం తాలూకా భావార్థము. రేపు ఇంకో మంత్రం చెప్పుకుందాము. అయ్యా కిరణ్ గారు, ఆ పరమేశ్వరుని ఎందుకు స్తుతించాలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
అయింది సార్, బాగా బాగా క్లియర్ గా చెప్పారు సార్, ధన్యవాదాలు సార్.
సంతోషం. శుభం. అయ్యా చెప్తారా సార్ విశ్వేశ్వర గారు శాంతి మంత్రము?
చెప్పేస్తాను సార్. ఓం ద్యౌ శాంతి, ఓం అంతరిక్షగం శాంతి, ఓం పృథివీ శాంతి, ఓం ఆపః శాంతి, ఓం ఓషధయః శాంతిః, ఓం వనస్పతయః శాంతిః, ఓం విశ్వే దేవాః శాంతిః, బ్రహ్మ శాంతిః. సర్వగం శాంతిః. శాంతిరేవ శాంతిః. సామా శాంతిరేధి. శాంతి శాంతి శాంతిః. ఓం.